అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. Gandhi గారు మూడు కోతుల గురించి చాలా చిత్రంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. చెడు చూడవద్దు, చెడు మాట్లాడవద్దు, చెడు వినవద్దు అని మనకు చెప్పారు. అలాగే ఇప్పుడున్న కరెంట్ సినారియో చూస్తే ఫోన్ వాడకం చాలా ఎక్కువైపోయిందండి. ఈ ఫోన్ వాడకం ఒకసారి గాంధీ గారి సిద్ధాంతాల ప్రకారం గనక చూడగలిగినట్టయితే, ఫోన్ చూడవద్దు ఎక్కువగా, ఫోన్ మాట్లాడవద్దు ఎక్కువగా, ఫోన్తో టైం ఎక్కువగా స్పెండ్ చేయవద్దు అని ఈ మెసేజ్ ఈ కాలం జనరేషన్కి చాలా అప్రోప్రియేట్. దయచేసి ఫోను ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే వాడండి. దానివల్ల అనర్థాలు ఎక్కువ. ఇప్పుడు ఉన్న జనరేషన్కి అది తెలియడం లేదు. దయచేసి నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.